జై శ్రీమన్నారాయణ. ఇందూరు తిరుమల క్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో అస్మదాచార్యులు పరమపూజ్య శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనాలతో నిర్వహిస్తున్న అనేక సేవా కార్యక్రమాల్లో ప్రధానమైనటువంటిది ప్రతి సంవత్సరం వచ్చేటువంటి మాఘమాసంలో మాఘ పౌర్ణిమ రోజు ఇచ్చేటువంటి ఔషధం చాలా ప్రశస్తమైనటువంటిది. పిల్లలు లేనటువంటి దంపతులకి ఎంతో కాలంగా సహజీవనం చేస్తున్న పెళ్ళిళ్ళయ్యి 8 ఏళ్ళు, 10 ఏళ్ళు, 12 ఏళ్ళు, 16 ఏళ్ళు గడిచినా బిడ్డ లేడని ప్రపంచమంతా అనేక హాస్పిటల్ల చుట్టూ తిరుగుతూ అనేక చోట్ల వారి యొక్క జన్మ సాఫల్యత కోసం పరితపిస్తున్నటువంటి ఆ జంటలకి ఇందూరు తిరుమల క్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి అద్భుతమైన ఔషధాన్ని అందించి వారికి వారి యొక్క వంశ కీర్తి ప్రతిష్టల్ని నిలిపేటువంటి బిడ్డల్ని ప్రసాదిస్తున్నాడు. గత 3 సంవత్సరాలు గడిచాయి, ఇది 4వ సంవత్సరం. గత సంవత్సరంలో 1480 మంది జంటలు వస్తే ఈసారి మాకు అందుతున్న సమాచారం ప్రకారం 2000 పైచిలుకు జంటలు వచ్చేటువంటి సూచన కనిపిస్తోంది. కారణం, ఎంతమంది అయితే ఇక్కడికి వచ్చి భగవంతుని పట్ల అపారమైన విశ్వాసంతో, నిష్ఠతో కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని కొంగు చాచి బిడ్డను ప్రసాదించమని అర్థించినటువంటి ప్రతి జంటకి స్వామి బిడ్డల్ని అందించాడు. సకల చరాచర సృష్టిలో అనేక జీవులను సృష్టించి పోషిస్తున్నటువంటి కలియుగ అధిపతి శ్రీనివాసుడు మన కోరికలన్నింటినీ మన్నించి తీరుస్తున్నాడు. అలా ఇక్కడికి వచ్చిన దంపతుల్లో అత్యధిక శాతం మంది బిడ్డలు కలగడం వల్ల ఇది ఆ నోట ఈ నోట మీ వరకు చేరి ఈవేళ ఇంతమంది భక్తులు, ఇంతమంది దంపతులు ఈ ప్రాంగణంలో స్వామి సేవలోకి వచ్చారు. ఇది ఎన్నో జన్మల పుణ్య ఫలితం వల్ల మీకు అందుతున్నటువంటి వరం. ఇక్కడ నేనే కాకుండా నాతో పాటి కొన్ని వందల మంది స్వామి భక్తులు సేవకులుగా మారి ఈరోజు ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి జంటకి బిడ్డను ప్రసాదించమని స్వామిని ప్రార్థన చేయడం వల్ల కాబోలు ఈ ఔషధం మాఘ పౌర్ణిమ యొక్క వెన్నెల కిరణాలను ఆస్వాదించి తనలోని ఔషధ గుణాల్ని పుటమరించి అక్కడి నుంచి పెద్దల యొక్క ఆశీర్వచనాలు ఈరోజు పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారు రావడం, ఈ పక్కన హిమాలయాల్లో ఉన్నటువంటి గంగోత్రి క్షేత్రం నుంచి గంగోత్రి స్వామివారు రావడం, వీరి సమక్షంలో ఈ కార్యక్రమం జరగడం, మీకు ఈ ఔషధం లభించడం, తద్వారా మీ యొక్క చిరకాల వాంఛ నెరవేరడం, భగవంతుని ఆశీస్సులు మీకు లభించడం. దీనికి ఇక్కడ కూలీలు ఎవరు లేకుండా నిస్వార్థంగా ఇంతమంది ఒక సేవాభావనతో మీకు ఈ ఔషధాన్ని అందిస్తున్నప్పుడు మీరుగా ఇక్కడ పాటించాల్సినటువంటి కొన్ని నియమ నిబంధనల్ని మీకు తెలియచేస్తాను. మీరు ఇక్కడ వచ్చినప్పటి నుంచి తిరిగి వెళ్ళే వరకు దాదాపు రాత్రి 10:30 11 గంటలైనా నిష్ఠతో, నియమంతో, భగవంతుని పట్ల అచంచలమైనటువంటి విశ్వాసంతో కనుక మీరు భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, సేవిస్తూ, తిలకిస్తూ, అనుభూతి చెందుతూ ఆయనని ఈ వరాన్ని ఇవ్వమని మీరు వేడుకుంటే తప్పకుండా మీకు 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 అందరికీ బిడ్డలు అందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి భగవద్బంధువులారా, మీరు సమయానికి రావాలి. మధ్యాహ్నం 12 గంటల కల్లా ఎవరైతే వస్తారో వారికి మొట్టమొదటిగా పాసులు అందించడం జరుగుతుంది. ఇక్కడ ఎవరి సిఫార్సులు కానీ మరి ఎవరి యొక్క ఒత్తిళ్లు కానీ లేకుండా అందరము స్వామి భక్తులుగా సేవగా పనిచేస్తున్నాం కనుక ఎవరు ముందు వస్తారో వాళ్ళకి ముందుగా పాసులు అందించడం జరుగుతుంది. ఆలయం లోపల ఉన్నటువంటి చోటులో దాదాపుగా 450 మంది జంటలు మాత్రమే పడతారు. కాబట్టి ముందుగా వచ్చిన ఈ 450 మంది జంటలకి ముందుగా మనం పాసులు ఇస్తాము. ఆ పాసులు తీసుకున్న తర్వాత మీరు దాదాపు 1:30 2 గంటల ప్రాంతంలో ఆలయంలో ఉన్నటువంటి ఈ చెట్ల మధ్యకి, వనంలోకి, గోవింద వనమాలలోకి ప్రవేశిస్తారు. ఆ గోవింద వనమాలలో ఉన్నటువంటి ఆ వృక్షాల కింద మీరు సేదతీరి ఆ కూర్చున్నంతసేపు కూడా భగవద్ధ్యానంలో ఇక్కడ జరిగేటువంటి వాటిని వింటూ మీరు గడపాలి.
ఎవరైతే ముందుగా వచ్చినటువంటి 450 మంది జంటలు ఉన్నారో వీళ్ళు మాత్రమే ఆలయం లోపలికి దాదాపు 6:30 గంటల సమయంలో, 6 గంటల సమయంలో మిమ్మల్ని లోపలికి పంపిస్తారు. మీరు క్రమశిక్షణగా లోపల కూర్చోవాలి. మీరు లోపలికి అడుగుపెట్టిన తర్వాత దాదాపు పూర్తిగా నిశ్శబ్దంగా ఉండాలి. ఇక్కడ జరిగేటువంటి ప్రతి సన్నివేశాన్ని, భగవంతుని సేవల్ని, అట్లాగే పెద్దలు చెప్పేటువంటి మాటల్ని నిష్టగా విని అర్థం చేసుకొని అనుభవంలోకి తెచ్చుకుంటే తప్పకుండా మీకు బిడ్డ కలుగుతాడనేటువంటి ఒక విశ్వాసంతో మీరు లోపల కూర్చోవాలి. అట్లాగే మీ మీ దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్లు కానీ మిగతా ఏవైనా ఎలక్ట్రానిక్ వస్తువులు ఉన్నట్టయితే వాటిని స్విచ్ ఆఫ్ చేసి కూర్చోవాలి. ఎట్టి పరిస్థితుల్లో సెల్ ఫోన్లు మోగకూడదు. మీరు ఒకవేళ మీ సెల్ ఫోన్ కనుక మోగితే తద్వారా పక్కనున్న వాళ్ళందరికీ కూడా డిస్టర్బ్ అవుతుంది. వాళ్ళు వినదలుచుకున్నటువంటి మాటలు వారి చెవిన పడవు. కనుక మీరు స్విచ్ ఆఫ్ చేసి కూర్చోవాలి. ఇక్కడ జరిగేటువంటి ప్రతి సన్నివేశాన్ని పూర్తిగా చిత్తశుద్ధితో, విప్పారిన కళ్ళతో, చెవులని పూర్తిగా అక్కడ జరుగుతున్నటువంటి ప్రతి మాటని లోపలికి విని అర్థం చేసుకొని తద్వారా మీ దాంపత్య జీవితానికి ఒక అద్భుతమైనటువంటి కళ నెరవేరేటువంటి, కళ సాకారమయ్యేటటువంటి ఒక బిడ్డని భగవంతుడు ప్రసాదించేటువంటి ఈ సమయాన్ని ఏ విధంగా కూడా మీరు జారవిడ్చుకోకూడదు. లోపలున్నంతసేపు ఎవరెవరైతే మీకు అందుబాటులో ఉన్నటువంటి మా కార్యకర్తలు ఉంటారు, మీకు మంచినీరు కావాలన్నా మీరు ఇలా సూచన చేసినట్టయితే వాళ్ళు మీకు మంచినీళ్ళు ఇస్తారు. ఇతర ఏవైనా ఇబ్బందులు ఉన్నట్టయితే మీరు బయటికి వెళ్ళాలంటే మీ దగ్గర ఉన్నటువంటి ఆ పాస్ మీద వాళ్ళు సంతకం చేసిస్తే మీరు బయటికి బాత్రూమ్కి వెళ్ళినా చేసినా మళ్ళీ వచ్చి కూర్చోవాలి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ఏ విధమైన ఇబ్బంది మన వల్ల పక్కవాడికి జరగకూడదు అనేటువంటి ధ్యాస పూర్తిగా మనసులో పెట్టుకొని మన ప్రవర్తన ఉండాల్సి ఉంటుంది. అలా మీరు లోపల ఉన్నప్పుడు మీకు ఈ కార్యక్రమాలన్నీ తిలకిస్తారు. ఆ తర్వాత దాదాపు 9:30, 9:45 సమయంలో మీకు ఈ ప్రసాదాన్ని ఇస్తారు. ఈ ప్రసాదము ఇది చాలామంది ఔషధం అంటున్నారు, కానీ నా మట్టుకు నాకు ఇది ఔషధం కాదు, వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రసాదం. అందులో ఔషధ గుణాల్ని స్వామి యొక్క కటాక్షంతో మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉన్నటువంటి సందర్భంలో ప్రకృతిలో జరిగేటువంటి మార్పులతో ఏ ఆకులు రసాలైతే ఇది ఔషధంగా మారడానికి ఉపయుక్తంగా మారాయో అవి పూర్తిగా చంద్రుని యొక్క వెన్నెల కాంతి పడ్డ తర్వాత తమ ఔషధ గుణాల్ని సంతరించుకొని ప్రయోజనపూరితంగా దేశీ ఆవు పాలల్లో కలిపి మీకు ఇచ్చినప్పుడు, అంతేకాకుండా ఇక్కడ ఒక బియ్యాన్ని, స్వామి క్షేత్రం ఇదంతా కూడా, ఇక్కడ ఒక బియ్యాన్ని ఇక్కడ ఒక వడ్లను పండిస్తాము. బియ్యము మామూలు వడ్ల రకం కాకుండా అది 9 నెలల పంట.
దాదాపు మన రెండు రాష్ట్రాల్లో ఒక 5-6 మంది రైతులు తప్ప ఎవరూ దాన్ని పండించటం లేదు. ఒకవేళ పండించిన నిష్ఠతో పండించడం లేదు కనుక ఆ ప్రయోజనం అందటం లేదు. కానీ ఇక్కడ స్వామి క్షేత్రం కనుక స్వామి కూడా బహుశా మాతో పాటు ఒక కూలీగా మారి, ఒక వ్యవసాయదారుడిగా మారి, అమ్మవారు కూడా ఒక రైతు ఇల్లాలుగా మారి బహుశా ఈ క్షేత్రంలో ఆ వరి నాటు వేస్తున్నారు కనుక అందులో వచ్చినటువంటి గింజలకి ఆ వీర్య ఉత్పత్తిని చేసేటువంటి శక్తి మరింత పెరిగి ఈ ఔషధము, ఈ పాలు, చంద్రుని వెన్నెల, భగవంతుని ప్రాంగణము ఇవన్నీ కలిపి అది ఒక దివ్య ఔషధంగా మారి ఇంతమంది తల్లులకి బిడ్డ కలగడానికి ఉపయుక్తమవుతున్నాయి. ఇలాంటి మహత్తరమైనటువంటి ఈ అవకాశాన్ని మీరు జారవిడ్చుకోకుండా పూర్తిగా మేము చెప్పినటువంటి ఈ సూచనలను పాటిస్తూ మాకు సహకరించి మీ జన్మ సాఫల్యం పొందేటువంటి ఒక అద్భుతమైనటువంటి వరాన్ని ఇందూరు తిరుమల శ్రీనివాసుడు అమ్మ అలమేలు మంగమ్మ మీకు అందించబోతున్నారు. కాబట్టి దయచేసి మీరంతా కూడా మాకు సహకరించి స్వామివారి యొక్క కృపకి పాత్రులై పండంటి బిడ్డని మళ్ళీ ఇక్కడికే తీసుకొచ్చి, ఎందుకంటున్నానంటే చాలామంది తల్లిదండ్రులు ఇక్కడ ఔషధం తీసుకున్న తర్వాత బిడ్డ కలిగిన తర్వాత తీసుకొచ్చి మాకు చూపించి వాళ్ళ యొక్క ఆనందాన్ని ప్రకటిస్తున్నారు. ఈవేళ కూడా బహుశా ముగ్గురు నలుగురు దంపతులు వారికి జరిగినటువంటి అనుభవాల్ని మీతో పంచుకోబోతున్నారు. రేపటి రోజున మరొక సంవత్సరం లేదా ఆ మరొక సంవత్సరం మీరు కూడా ఆ విధంగా భగవంతుని సన్నిధానానికి మీ బిడ్డను తీసుకొని వచ్చి ప్రపంచానికి చూపించేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం మీకు లభించబోతుంది. కాబట్టి పూర్తిగా భగవంతుని మీద నిష్ఠతో, విశ్వాసంతో ఇక్కడ గడిపేటువంటి సమయాన్ని మాటి మాటికి గడియారాలు చూసుకోకుండా ఇంకా సమయం ఇంత అయింది, అంత అయింది, ఇంకెప్పుడు పంపిస్తారు, ఔషధం ఎప్పుడు ఇస్తారు అనేటువంటి ఆలోచనలు మీ దరిలోకి రాకుండా భగవంతుని సన్నిధానంలో ఉన్నాము, ఒక అద్భుతమైనటువంటి సమయాన్ని భగవంతుని చెంత గడుపుతున్నాము, మాకు బిడ్డను భగవంతుడు ప్రసాదిస్తాడు అనేటువంటి పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండండి. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. అంతదాకా మీరు మాతో సహకరిస్తూ ఉండాలని విజ్ఞాపన చేస్తూ జై శ్రీమన్నారాయణ.